ఘోరం జరిగిపోయింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇవాళ షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. చిరంజీవి మాజీ అల్లుడు మృతి చెందారు. మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురు శ్రీజ కొణిదెల గతంలో శిరీష్ భరద్వాజ్ అనే వ్యక్తిని ప్రేమించి వివాహం చేసుకుంది. అప్పట్లో ఈ వివాహం పెద్ద సంచలనమే రేపింది. శిరీష్ అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో పెద్ద వివాదమే జరిగింది. అయితే శిరీష్ భరద్వాజ్ శ్రీజలకి మరి నిమ్రతి అనే కూతురు కూడా ఉంది. అయితే శ్రీజ ఆ తర్వాత శిరీష్ భరద్వాజ్కి విడాకులు ఇచ్చేసింది. ప్రస్తుతం శ్రీజ తన పిల్లలతో కలిసి చిరంజీవి దగ్గరే ఉంటుంది. అయితే తాజాగా శిరీష్ భరద్వాజ్ అనారోగ్యంతో మృతి చెందినట్లు సమాచారం వినిపిస్తుంది. గత కొంతకాలంగా లంగ్స్ క్యాన్సర్తో బాధపడుతున్న హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నాడు శిరీష్. అయితే ఇవాళ ఉదయం హైదరాబాద్ హాస్పిటల్లోనే ఆయన చికిత్స తీసుకుంటూనే శిరీష్ భరద్వాజ్ మృతి చెందినట్లు సమాచారం వినిపిస్తుంది. శిరీష్ భరద్వాజ్ మెగాస్టార్ చిరంజీవి రెండో కుమార్తె మరి శ్రీజని 2007 సంవత్సరంలో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయి. దీంతో 2014లో విడిపోవడం జరిగింది. వీరిద్దరికి ఒక పాప కూడా పుట్టింది. తర్వాత శిరీష్ భరద్వాజ్ ఇంకొక వివాహం చేసుకునే సంగతి మనందరికీ తెలిసిందే. ఇటు శ్రీజ కూడా కళ్యాణ్ అనే మరో అతన్ని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు శిరీష్ భరద్వాజ్ లంగ్స్ క్యాన్సర్తో చనిపోయారని సమాచారం వినిపిస్తుంది.